نو نو محمد رسول کا بندہ نہیں ہے اس لیے انا سمجھا کہ نہیں ہے آ گئے یہ ضائع ہے یہ ضائع ہے మీడియా మిత్రులకు ధన్యవాదాలు ఈ రోజు యొక్క ప్రభుత్వ శివాలయం సర్కి నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏమంటే ఈ రోజు దేశవ్యాప్తంగా ఒక్కోట ఆస్తులు ఆక్రమణకు గురి అవుతూ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం పఠించుకోవడం లేదు దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పఠించుకోవడం లేదు ఈ రోజు ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అధికారంలో లేనప్పుడు ఒక్కోట ఆస్తులు పరిరక్షిస్తామని మైనార్టీలను అభివృద్ధి కావడంలో వాళ్ళను నడిపిస్తామని చెప్పేసి వాళ్ళ మాయ మాటలు చెప్పి వాళ్ళను ఒక కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకొని లో గెలిచిన తర్వాత వాళ్ళ యొక్క పీఠంలో కూర్చున్న తర్వాత ముస్లిం మైనార్టీల సంక్షేమం అనేది మర్చిపోయినటువంటి దాఖలాలు చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఇదే మన ముఖ్యమంత్రి సీఎం గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కోటి ఆస్తుల పరిరక్షణ చేస్తామని వారి యొక్క ప్రహరీ గోడలు నిర్మిస్తామని డిజిటలైజ్ చేస్తామని హామీ ఇచ్చినారు ఈ రోజుకి ప్రభుత్వం పూర్తి విధానానికి కూడా ఈ రోజుటికి సర్వే చేసిన పాపాల ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదు దానికి జతకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒగ్గోడు ఆస్తులన్నీ ఆక్రమ గురు అవుతా ఉంటే ఒక సినిమా మాదిరి చోద్యం చూస్తున్నారు రాజకీయ నాయకులు మైనార్టీ నాయకులు అది లోకల్లో ఉన్నటువంటి అధికారులు ఆక్రమ గురువు గడుగు ముందుకేసి సహకరిస్తూ వాళ్ళకి ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారు ప్రజా సంఘాలు కానీ వివిధ పార్టీల వాళ్ళు కానీ వినతి పత్రాలు ఇస్తే నామక వాస్తే వినతి పత్రం తీసుకుంటున్నారు కానీ తీసుకున్న మరుక్షణమే వినతి చెత్త చిత్తకుప్పలు వేస్తున్నారు ఈ రోజు ప్రభుత్వ అధికారులను కార్యాలయంలో చూస్తే ప్రతి కార్యాలయంలో ఒక హెడ్ దగ్గర ఒక టేబుల్ మీద ఒక బుక్ ఉంటుంది ఆ బుక్ ఏం చెప్తుంది ఆ సంబంధించినటువంటి చట్టాలు అమలు చేయాలి సిసిఏ రూల్స్ పాటించాలి గవర్నమెంట్ ప్రభుత్వ ఒక్కోడ్ ఆస్తులు పరిరక్షించాలని పన్నెండు శాఖలకు అధికారాలు ఉన్నప్పుడు కూడా ఇటువంటి సందర్భంలో తెరిచి ఆ చట్టాలు అమలు అయ్యే తీరు మన రాష్ట్ర ప్రభుత్వం లేదు ఈ మధ్య కాలంలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఒక్కోటి ఆస్తులను ప్రహారీ గోడలు సూచించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై కోట్లు కేటాయించింది కానీ ఈ రోజు మేము పరిపాలన పూర్తి అయింది నాలుగున్నర సంవత్సరం దాటి ఐదో సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నారు ఈ బుద్ధుడికి ప్రహారీ గోడ సూచికలు గోడలు నిర్మించిన బాధ లేదు అదే కాకుండా ఈ యొక్క ప్రభుత్వ భూములు కానీ ఒక్కోట భూములు కానీ పర్యవేక్షించడానికి హోంగార్డు నిర్మిస్తామని చెప్పింది ఈ రోజు ఆ పరిస్థితి లేదు గోడలో నిధులేము చేపర్లలో ఉన్నాయి కానీ పనులు మాత్రం ఏమాత్రం జరగలేదు జరగడం లేదు మేము ఒకటే అడుగుతున్నాము ఈ యొక్క ఏపీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రతిపక్ష నాయకులకు అధికారంలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులకు అందరికీ ఒకటే సవాలు ఇస్తున్నాం మీరు అధికారంలో లేనప్పుడు ఏమి హామీ ఇచ్చిన అధికారం వచ్చిన తర్వాత మీరు ఏం చేసినారు ఇటువంటి సందర్భాలలో మీరు ఒక సింహాసనంలో కూర్చొని సుఖ సంతోషాలు అనుభవించడానికి ప్రజల యొక్క కష్టాలను పన్నుల రూపంలో కట్టి కట్టుతా ఉంటే మీరేమో సుఖ సంతోషం అనుభవిస్తున్నారు మేము చెప్పలేం ఈ యొక్క ప్రశ్నలో ప్రజల కష్టాల కష్టార్జితంతో పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు మీరు ఒక ప్రజలను సేవ చేయడానికి కానీ ఈ రోజు ఆ పరిస్థితి కనబడడం లేదు ఏసీ రూమ్ ఉంటాం ఏసీ కాలంలో తిరుగుతున్నారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనవర ఉన్నటువంటి నాయకులు ఈ రోజు ఎందుకు నశించడం లేదు కాబట్టి మేము సభ ఒకే డిమాండ్ చేస్తాము ఈ మైనార్టీ నాయకులకు ఈ మైనార్టీల హక్కులను ఓటు బ్యాంకింగ్ వాడుకోవడానికి అర్హత లేదు కాబట్టి తక్షణమే మైనార్టీ నాయకులు రాజీనామా చేయాలా ఈ యొక్క ప్రభుత్వము క్షమాపణ చెప్పి మైనార్టీల అభివృద్ధికి కృషి చేయాలని డిమాండ్ చేస్తాం అంతేకాదు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే కూడా ఈ రోజు మైనార్టీలు వలసలు దేశ విదేశాలలో చాలా నరకయాత్ర పడుతున్నారు దీనికి కారణం ఎవరు రాజకీయ నాయకులు కాదా సచార్ కమిటీ ఏం చెప్పింది అన్ని వర్గాల కంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని వర్గాల కంటే చాలా హీనమైన స్థితిలో ఉన్నారు వీటికి విద్య ఉపాధి వైద్యము రంగాల్లో వెంటబడి ఉన్నారని తెలియజేసింది ఈ రోజు దేశంలో ఉన్నటువంటి వక్ బోర్డు అన్ని సకలమైన పద్ధతులు పెడితే ప్రతి సంవత్సరము ఇరవై వేల కోట్ల రూపాయలు నిధుల స్థాయిని మేము తెలియజేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ యొక్క వక్ బోర్డ్ డిమాండ్ చేస్తా డి ఇప్పుడు మన కొత్తపల్ల పంచాయతీలో పొద్దుటూరు కొత్తపల్ల పంచాయతీలో సర్వే నంబర్ రెండు డెబ్బై ఎనిమిది ఒక ఇరవై రెండు సెట్లు ఒక్కోడ్ ఉంది దాని మీద మేము పోరాటం చేసి గత పది సంవత్సరాల నుంచి పోరాడతాను ఈ రోజు సర్వే చేపేసి ముప్పై మూడు సెట్లు ఆక్రమణ జరిగింది ఈ రోజు అదే స్థలం సెట్ ముప్పై లక్షల రూపాయలు ఉంది ఇంకా పక్కన ఉన్నటువంటి ఒక్బోడ్ స్థలాల్లో బోర్డులు కూడా పెట్టి స్థలం అమ్మబడి అని సూచికలు చేస్తా ఉన్నారు ఈ విషయమై పంచాయతీ సెక్రటరీ గారికి ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి వక్ బోర్డ్ ఇన్స్పెక్టర్ గారికి రాష్ట్ర వక్ బోర్డ్ గారికి రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ భాషా గారికి కేంద్ర మైనార్టీ సంఘం కమిటీ మెంబరు సైజాజీ బేగం గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది అయితే వీటిని పట్టించుకున్న పాప కాదు